ఒక్కటే ఒకటి చెప్తానండి నేను, మంచోడికి చెడ్డోడికి తేడా. మంచోడు నిదానంగా నిదానంగా అమ్మ ఇది జరిగింది, ఇది ఇది కావాలి మీకు, ఇది సమస్య ఇలాంటిదని క్లియర్ కట్గా వివరించి చెప్తారు. మీకు ఏదైతే మంచి జరిగిందో, ఏదైతే మీరు లబ్ధి పొందారో లబ్ధి పొందిన వాళ్ళకి మీరు మేలు చేయండి అని చెప్తారు. చెడ్డోడు ఏం చెప్తాడు? అరే అదిరా ఇదిరా అదిరా అనే బండ బూతులు తిడతాడు. అవునా కదా? మామూలుగా చూడండి, ఏడైనా మనం కొట్లాట జరిగినప్పుడు కానీ చూడండి, పనికి మాలినోడేమో వాడు ఇష్టం వచ్చినట్టు బండ బూతులు తిట్టుడు. నిజాయితీ పరులు మంచివాడు ఏం చేస్తాడంటే, ఏలో జరిగిపోయింది లేరా బాబు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటారు. ఒక్కటే తేడా, అదే గమనించండి కావాలంటే. ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కానీ ఎలక్షన్స్లో కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సైడు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ పార్టీ, తర్వాత లోకేష్ బాబు గారు ఒక సైడు. సరే తీయని జగన్మోహన్ రెడ్డి గారు అడిగేది ఒక్కటే ఒకటి, మీకు ఏది ఎవరైతే మేలు చేశారో మేలు చేసిన వాళ్ళకు ఓటు వేయండి అని నేను ప్రతి మీటింగులో ఎవరి మీద విమర్శించేది లేదు, ఎవరిని తిట్టడం కానీ బూతులు తిట్టడం కానీ ఎటువంటి సభలో కానీ ఏ సభలో కానీ ఉండనే ఉండదు. కావాలంటే మీరు చూడండి. కానీ ఒకటి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు విమర్శిస్తారో దానికి విమర్శకి కౌంటర్ ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా కౌంటర్ ఇస్తాడే తప్ప ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు అంటే ఏ రోజైనా ఒక్కసారి కానీ ఒక్కసారి కానీ ఒక్క సభలో కానీ బూతులు తిట్టినట్టుగానే నేను ఇప్పటి వరకు వినలేదు. కలిసి అట్లా అలా మాట్లాడు. ఏంది మేము చేసింది ఇది, మేము మా మా ప్రభుత్వం నుంచి వచ్చిన తర్వాత మేము ఇది చేసాం, ఈ పథకాలు అందించాం, ఇది లబ్ధి పొందారు, ఇంత డబ్బులు లబ్ధి పొందారు, ఇలా చేయాలనుకుంటున్నాం, మేము వస్తే ఇలా చేస్తామని చెప్తారు జగన్మోహన్. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు చూస్తే మేము వస్తే గుడ్డలోడ తీసుకొస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు చూస్తేనే మేము వస్తే మేము అంతు చూస్తామని పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు నేను ఎర్ర బుక్కులో రాసుకుంటున్నాను, రెడ్ బుక్కులో రా మా ప్రభుత్వం చూస్తే అంతు తేలుస్తాము. ప్రజల కోసం సేవ చేయాలి, ప్రజల్ని మనం అండగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో తీసుకుపోవాలని ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే, ఇట చూస్తేనేమో బండబూతులు తెచ్చి అవినీతి పాలన, అవినీతి రాజ్యం వెళ్తున్నారు, నరకాసుడు అని విపరీతంగా. ఒకసారి ఇదే ఈ వీడియో చూడండి మీరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారా, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, జనసేన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏమంటారో మీరు ఒకసారి చూడండి.
జరిగితేనే జగనన్నకు తోడుగా ఉండండి, మంచి జరగకపోతే వద్దమ్మా, జగనన్నే చెప్పాడు అని కూడా చెప్పండి. బట్టలు ఇప్పి ఊరేగించి వెళ్ళి వాళ్ళందరినీ బట్టలు తీసి ఊరు కాకినాడలోని ప్రతి ఊరు
జగన్ అన్న మాట్లాడింది విన్నారు కదా. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు, ఒకసారి వినండి.
గల్లీ గల్లీ సందు సందు తెప్పిస్తాం. కట్రాయర్తో
గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు.
మీ ఇంట్లో మంచి జరిగితేనే జగనన్నకు తోడుగా ఉండండి, మంచి జరగకపోతే వద్దమ్మా, జగనన్నే చెప్పాడు అని కూడా చెప్పండి.
మంచి జరిగితేనే తోడుండండి.
బట్టలు ఇప్పి ఊరేగించి వెళ్ళి వాళ్ళందరినీ బట్టలు ఉడదీసి ఊరు కాకినాడలోని ప్రతి ఊరు ఊరు గల్లీ గల్లీ సందు సందు తిప్పిస్తాం. కట్రాయర్తో గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు.
మీ ఇంట్లో మంచి జరిగితేనే జగనన్నకు తోడుగా ఉండండి, మంచి జరగకపోతే వద్దమ్మా, జగనన్నే చెప్పాడు అని కూడా చెప్పండి.
అసలు నిజంగా నేను అంటే హ్యాట్సప్ చెప్పాలంటే హ్యాట్సప్ చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే రాజకీయం అనేది ఉండొచ్చు, కానీ ఈ చూడండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు మంచి జరిగితేనే ఓటేయండి అన్నాను. ఇదే దమ్ము సత్తా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు కానీ ఇలా ఎందుకు అడగలేకపోతున్నారు? అవునా కదా? వాస్తవం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది. మంచి జరిగితేనే ఓటేయండి, మంచి జరగకపోతే మీకు ఓటేయలేదు. ఇలా అడిగే దమ్మున్న నాయకుడు కావాలా మన ఆంధ్రప్రదేశ్కి. చూడండి తేడా గమనించండి మీరే. ఈ రెండు వీడియోలు చూపించాను కదా మీకు తేడా చూడండి. వీడియోలే కాదు, గతం సభలో చూడండి, మీరు లైవ్గానే చూడండి కావాలంటే. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే స్పీచ్ చూడండి, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే స్పీచ్ చూడండి. ఎవరు ఎన్ని బూతులు తిడతారో, ఎవరు జనాల గురించి మాట్లాడతారో, ఎవరో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారో మీకే అర్థమైంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలా, ఆంధ్రప్రదేశ్ నాశనం అవ్వాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారే ఉండాలా తప్ప మరొకటి లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో నెంబర్ వన్గా దూసుకుపోయిందని ఇదే నేను కావాలంటే ఈరోజు డేట్ రాసుకోండి. నేను చాలా వీడియోలు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి మీద వందకి టూ పర్సెంట్ అంటే టూ టూ అంటే త్రీ త్రీ పర్సెంట్ వ్యతిరేకత ఉంటుంది తప్ప అంతకు మించి లేనే లేదు. ఎందుకంటే ఎవరైనా సరే ఎంత మంచి చేసినా కానీ ఎవడో కూడా విమర్శిస్తుంటారు, తిన్నోడే విమర్శిస్తాడు. అంతేందుకు మనం ఒక బంతికి పోతాం, గుర్తుపెట్టుకో, ఒక ఫంక్షన్కి పోతాం. ఫంక్షన్కి పోతే అలా పాపము క్యాటరింగ్ వాళ్ళు అందరికీ సాటిస్ఫాక్షన్ చేయాలనుకో, కలర్ కలర్లో వాళ్ళల్లో కొంతమంది ఏమంటారు, అరే అది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది బాగాలేదు అని అంటారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ చేయడం అనేది ఎవడ వల్ల అవ్వదు. నాకు తెలిసి దేవుడు వల్లే అవ్వదు. ఎందుకంటే దేవుడు మనకు మనకు అన్నీ వేస్తుంటాడు, కానీ మనం ఏదో ఒకటి కొంచెం అది ఇవ్వలేదే ఇది ఇవ్వలేదని వంకలు పెడతామే తప్ప అంతకు మించే లేదు. నాకు తెలిసి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో దూసుకుపోయింది. వీళ్ళు ఎన్ని కుట్రాలు కుతంత్రాలు చేసినా సరే ఆగేదే లేదు.